అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ రెడ్డి ఎన్నికలకు సిద్ధమని పెద్ద పెద్ద బోర్డింగ్స్ పెడుతున్నారు. నిన్న భీమిలి సభలో కూడా జగన్ రెడ్డి ఎన్నికలకు సిద్ధమని చిలక పలుకులు పలుకుతున్నాడు. ఈరోజు నేను ఈ జగన్ రెడ్డిని, వైసీపీ నాయకుల్ని, పేటీఎం బ్యాచ్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాను. వీటికి ఎవరు సమాధానం చెప్పినా పర్వాలేదు. 10 సంవత్సరాలుగా బెయిల్ మీద తిరుగుతున్న జగన్ రెడ్డి గారు, మీరు నిజంగా మనీ లాండరింగ్లో కానీ ఈ సోట్ కేసుల కంపెనీల విషయంలో కానీ మీ పాత్ర లేదు అని కోర్టుకి వెళ్ళి సమాధానం చెప్పడానికి నువ్వు సిద్ధమా జగన్ రెడ్డి? బాబాయ్ హత్య కేసు విషయంలో ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగిన నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు, సిట్ ఒకటే చాలు అని మాట మార్చేస్తే ఈరోజు అక్కడ నీ చెల్లి ఒకటే ఒంటరి పోరాటం చేస్తుంది. ఈరోజు నువ్వు నీ చెల్లికి సపోర్ట్ చేసి నీ బాబాయిని చంపిన నిజమైన హంతకుల్ని బయటికి తీసుకురావటానికి నువ్వు సిద్ధమా జగన్ రెడ్డి? కోడికత్తి డ్రామా, కోడికత్తి సీను, ప్రజలందరూ కూడా ఆ సీను ఇంటి పేరుని కోడికత్తిగా మార్చేశారు. దగ్గర దగ్గర 5 ఏళ్ల నుంచి కోడికత్తి సీను జైల్లో మగ్గిపోతున్నాడు. ఒక్కసారి కూడా కోర్టుకెళ్ళి సాక్ష్యం చెప్పకుండా ఏవో ఒక డొంక తిరుగుడు వంకలు చెప్పుకుంటూ సాక్ష్యం చెప్పకుండా తిరుగుతున్నావు. ఈరోజు ఆ కోడికత్తి డ్రామాని ఆపటానికి కోర్టుకెళ్ళి సాక్ష్యం చెప్పడానికి నువ్వు సిద్ధమా జగన్ రెడ్డి? ఈరోజు నీ సొంత చెల్లి షర్మిల జగనన్న వదిలిన బాణం అంటూ నువ్వు జైల్లో కూర్చుంటే రాష్ట్రం అంతా తిరిగి ఈరోజు నువ్వు అధికారంలోకి రావటానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి నీ బాణం ఈరోజు రివర్స్ అయ్యి నీ మీదకే దూసుకు వస్తూ మా కుటుంబ సమస్యకు జగనన్నే కారణం, నా గొంతు పెట్టి గోడకేసి గుద్దాడు, అందుకు మా అమ్మ విజయమ్మే సాక్ష్యమని పబ్లిక్గా మాట్లాడుతుంది. దానికి సమాధానం చెప్పడానికి నువ్వు సిద్ధమా జగన్ రెడ్డి? ఆ రోజు ఎన్నికల ముందు అక్క చెల్లెమ్మల కళ్ళల్లో నాకు ఆనందమే ముఖ్యం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటమే నాకు ముఖ్యం, నాకు రాష్ట్ర ఖజానా ముఖ్యం కాదు. 2024 ఎన్నికలకి నేను మద్యపాన నిషేధం, పూర్తిగా మద్యపాన నిషేధం చేసిన తర్వాతే వాళ్ళని ఓటు అడుగుతాను అని శపథం చేసిన నువ్వు ఈరోజు నువ్వు అక్క చెల్లెమ్మల దగ్గరికి వచ్చి మద్యపాన నిషేధం నేను చెయ్యలేదు, అయినా నాకు మళ్ళీ ఇంకొకసారి ఓటు వెయ్యండి అని అడగడానికి నువ్వు సిద్ధమా జగన్ రెడ్డి? ప్రత్యేక హోదా, ఆ రోజు నువ్వు ప్రత్యేక హోదా విషయంలో కేంద్రం మెడల ఉంచి నేను ప్రత్యేక హోదాను తీసుకువస్తాను, విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలన్నిటినీ నెరవేరుస్తాను అని గొంతు చించుకుని అరుస్తూ ప్రజలను నమ్మించావు, ఓట్లేయించుకున్నావు, అధికారంలోకి వచ్చావు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం పెద్దల దగ్గర నీ నడుం వంచి ప్రత్యేక హోదాని తాకట్టు పెట్టేసి ప్రత్యేక హోదా విషయంలో ఏమీ మాట్లాడకుండా కూర్చున్నావు. ఈరోజు నువ్వు ఈ 5 ఏళ్ల నుంచి ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి ఏం మాట్లాడావో కేంద్రం పెద్దలతో నిజాయితీగా ప్రజలకు చెప్పటానికి నువ్వు సిద్ధమా జగన్ రెడ్డి? అలాగే ప్రెస్ మీట్, ఒక రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు 5 ఏళ్లలో ఒక్క ప్రెస్ మీట్ అయినా వచ్చి పెట్టావా?
ఒక్క ప్రెస్ మీట్ అయినా నువ్వు పెట్టావా? ఈరోజు నేను ఒక మహిళగా అడుగుతున్నాను, నువ్వు ఒక్క ప్రెస్ మీట్ పెట్టి చూపించు డైరెక్ట్గా ప్రజలకి. నువ్వు ఎన్ని హామీలు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చకుండా అన్నీ నెరవేర్చేసినట్టు, ఇచ్చిన హామీలు అన్నీ పూర్తిగా నెరవేర్చేశాము అని గొంతు చించుకుని మీటింగుల్లో మాట్లాడుతూ పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ మేము సిద్ధం అని మీరు తయారవుతుంటే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా నవ్వుకుంటూ అనుకుంటున్నారండి, జగన్ రెడ్డి గారు మేము కూడా సంసిద్ధంగా ఉన్నాం మిమ్మల్ని ఇంటికి పంపించడానికి అని రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి అబద్ధాల కబుర్లు మానేసి వాస్తవాలు మాట్లాడండి. Thank you.